మన ప్రభువును మన రక్షకుడనైన యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి మీ అందరికి కూడా వందనాలు. ఉదయకాలమున దేవుడు మరొక దినాన్ని మనకు ప్రసాదించినందుకు గాను అనుదిన ఆత్మీయ ఆహారంలో భాగముగా పరిశుద్ధ గ్రంథ లేఖనాల ద్వారా మనం ఈరోజు దేవుని యొక్క వాక్యాలను నేర్చుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నాం. దేవాతి దేవుడు ఈరోజు మనకు ఒక మంచి వాక్యాలను ఆయన బైబిల్ గ్రంథముల ద్వారా జ్ఞానయుక్తమైన వాక్యాలు, బుద్ధి గల వాక్యాలు, తెలివి గల వాక్యాలు, ఆశీర్వాదమునకు మనందరిని కూడా విధేయులను చేయటానికి సమస్తమును సమకూరి జరుగుచున్నవని అలాంటి యొక్క విశ్వాస సంబంధమైన సుబోధ అనేది ఈరోజు నేర్చుకుంటూ ఉన్నాం. ఈ బోధలో భాగంగా రెండో పేతురు రాసిన రెండవ పత్రిక, యేసుక్రీస్తు దాసుడను అపోస్తులునైన సీమోను పేతురు ఈ పత్రికలో రెండవ పత్రిక 3వ అధ్యాయము 17వ వచనమును మనం పరిశీలన చేసినట్టయితే 17, 18 వచనాలు చదువుదాం. మీ అందరూ కూడా బైబిల్ కలవారందరూ కూడా అలాగ చూడవలసిందిగా ప్రేమపూర్వకంగా విజ్ఞాపన చేయుచున్నాను. ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకొని ఉన్నారు కనుక మీరు నీతి విరోధులు తప్పు బోధలను తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనస్సును విడిచి పడిపోకుండా కాచుకొని ఉండుడి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమునందును అభివృద్ధి పొందుడి. ఆయనకు ఇప్పుడును యుగాంత దినము వరకును మహిమ కలుగునగాక. ఆమెన్. ఈ వాక్యాన్ని చదువుకొని మరి దీనిలోనున్న మర్మాలను మనం అర్థం చేసుకునే జ్ఞానమును దేవుడు ఇవ్వాలి కాబట్టి దేవునికి ముందుగా ప్రార్థన చేసుకొని వాక్యాన్ని మనం నేర్చుకుందాం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మమ్మలను నడిపించి చీకటి సంబంధులుగా ఉన్న జీవితాలు ఎందరోనైనా మీ వెలుగును చూడలేని పరిస్థితిలో ఉన్నారు. ఇగోనైనా ఎవరో తప్పుడు బోధలు చేస్తే ఆ బోధల వైపు తిరక్క సత్యమునకు విధేయులమై సత్యవాక్యమును విని విశేష జాగ్రత్త కలిగి మా జీవితాలను సరిచేసుకునే భాగ్యమును, చక్కదిద్దుకునే భాగ్యమును, మీ అందు అభివృద్ధి పొందే భాగ్యమును మా అందరికి కూడా దయచేసి ఇటు వాక్యము అందించుచుండగా వాక్యం చెప్పుచున్న నాకును వినుచున్న వారికి గ్రహింప మనసును, మంచి మనసును కూడా అనుగ్రహించండి.
మీరు మా మధ్య ఉండి తండ్రి, మాకు కావాల్సిన జ్ఞానమును, వివేకమును, మంచి హృదయాలను కూడా మా అందరికి కూడా దయచేయమని మా ప్రభును మా కొరకై ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసునామం నడుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వర్తమానాన్ని ఈరోజు మనం నేర్చుకుంటూ ఉన్నాం. వీటిలో భాగముగా ఈరోజు చదవబడిన వాక్యంలో రెండో పేతురు పత్రిక 3వ అధ్యాయము 17, 18 వచనాలను మనం చదువుకుని ఉన్నాం బైబిల్ పాఠముగా. ఈరోజు మనం నేర్చుకునేది ఈ అధ్యాయంలో 3వ అధ్యాయం 17, 18 వచనాల్లో, రెండు వచనాల్లో కూడా చూసినట్టయితే సమాచారము మనకు ఏం చెప్పబడుతున్నదంటే, మొట్టమొదటిగా ప్రభునందు కాచుకొనుడి, గార్డింగ్, ప్రభువులో అభివృద్ధి చెందుడి, గ్లోరింగ్, ప్రభువును మహిమపరచుడి, గ్లోరిఫైయింగ్. ఈ మూడు వాక్యాలను మనము నేర్చుకుందాం. ఈరోజు మాత్రము ఒక ప్రభువును అందు కాచుకొనుడి అనే వాక్యాన్ని ఈరోజు లేఖనాల ద్వారా ప్రభునందు కాచుకోవటం ఏమిటి, ఎలాగు? రెండవ పేతురు పత్రికలోనే 2వ అధ్యాయము 1వ వచనంలో ఈ విధంగా మనకు వాక్యాలను తేటపరుస్తూ ఉన్నవి. 2వ అధ్యాయము 1వ వచనంలో, మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజల్లో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులందరూ వీరు తమ్మును కొనిన ప్రభును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనమును కలుగు చేసుకొనుచు నాశనమగు భిన్నాభిప్రాయములు రహస్యముగా బోధించుదురు. మరియు అనేకులు వారి పోకిరి చేష్టలను అనుసరించి నడుతురు. వాక్యంలో చూసినట్టయితే మనమందరం అబద్ధ బోధకులు బయలుదేరి ఉన్నారంట. వారు ఏ విధంగా వస్తారంటే చాలా జాగ్రత్తగా పరిశీలించాలి వాక్యాలు. ఎలా వస్తారంట? మరి వాక్యాలు మనం మరొకసారి మాట్లాడుకుందాం, చదువుకుందాం. మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజల్లో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులుందురు. వీరు తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జించుచు, ప్రభువుని విసర్జించ పక్కన పెట్టేస్తారు ప్రభువుని. ప్రభు మాటలే ప్రభువే పంపించారు అని వస్తారు మన గృహాలకు వచ్చి. సత్యంలో ఉండవాళ్ళని అసత్యంలో నడిపించడానికి వారు సులభం కోసం ప్రభువు పక్కన పెడతారు. విసర్జించుచు అంటే పక్కన పెడతారు.
కానీ వీరే దేవుళ్ళు, మేము దేవుడు పంపించాడు, మేము చెప్పిన మాటలే కరెక్ట్ అని చెప్పేసి తప్పు బోధలు ఎందుకు కూడా వారు వాడు ప్రమేయాన్ని చూపిస్తూ ఉంటారు. తమకు తామే శీఘ్రముగా నాశనం చేసుకొనుచు నాశనకరముగా భిన్నాభిప్రాయములు రహస్యముగా బోధించుచు మరియు అనేకులు వారిని మరి రహస్యంగా బోధిస్తారు. ఈ బోధ ఎలాంటి బోధో ముందు ముందుగా మనకు అర్థమవుతూ ఉంటుంది. 2వ అధ్యాయం 15వ వచనంలో కూడా, 15వ వచనము, తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి. ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను. అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తము అతడు గద్దింపబడెను. ఎట్లనగా నోరులేని గర్భము మానవ స్వరూపము మాట్లాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనమును అడ్డగించెను. వీరు నీళ్లు లేని బావులను పెనుగాలికి కొట్టుకుని పో మేఘములై ఉన్నారు. వీరి కొరకు గాఢాంధకారము భద్రము చేయబడి ఉన్నది. వీరు వ్యర్థమైన డంబపు మాటలు పలుకుచు తామే శరీర సంబంధులైన దురాశలు గలవారమై తప్పు మార్గమందు నడుచు వారి నుండి అప్పుడే తప్పించుకుని వారిని పోకిరి చేష్టల చేత మరలుచుకొనుచున్నారు. తామే భ్రష్టత్వమునకు దాసులై ఉండి అటువారికి స్వాతంత్రమునిత్తునని చెప్పుదురు. ఒకడు దేని వలన జయింపబడునో దానికి దాసుడగును కదా. వాక్యాలు చూసుకుంటే ఎలాగ పనులు చేసిన వారు బిలాము కూడా దేవుని ఇడిచిపోయిను, లోక మాలిన్యాన్ని అంటుకున్నాయి. వీరందరూ కూడా మరి బిలాము చేసినలాగా మనము కూడా అలా ప్రవర్తించవద్దు. ప్రభునందు కాసుకుని ఉండేవారిగా ఉండాలి. 20వ వచనంలో వారు ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు విషయమై అనుభవ జ్ఞానము చేత ఈ మాలిన్యములను తప్పించుకొనిన తరువాత మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన యెడల వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరీ చెడ్డదగును. మొదటి స్థితి అంటే చెడ్డ దశ, హృదయము చెడ్డది, బాల్యము నుంచి చెడ్డది. కానీ క్రీస్తు ప్రభు యొక్క స్వాతంత్ర్యములో మనము పాలు పంపులు పొందినప్పుడు మనము మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము పరిశుద్ధులుగా తీర్చిదిద్దబడ్డాము. కానీ ఇప్పుడు స్థితి కన్నా బాల్యపు మొట్టమొదటి స్థితే కడవరి స్థితి మొదటి స్థితి కంట మరి ఇప్పుడు పరిస్థితి ఎలాగుందంటే మొదటి స్థితి కన్నా ఇప్పుడు పరిస్థితి ఘోరముగా పరిస్థితులు ఈ లోక మాలిన్యంలో చిక్కుకొని పోయినట్టుగా మనం చూస్తున్నాం. అందుకనే ప్రభునందు కాచుకుని ఉండి, ప్రభునందు ఉన్నాం, సత్యవాక్యములో ఉన్నాము, సత్యవాక్యంలో నడుస్తున్నాము. మరి చూసినట్టయితే ఒక సహోదరుడు మరి విజయనగరము ఆ పరిసర ప్రాంతాల్లో బ్యాంక్ మేనేజరు, వారి కుటుంబం గురించి చెప్పక తప్పదు. ఇప్పుడు అబద్ధ బోధకులు, దొంగ బోధకులు వారి స్వలాభం కోసం ప్రభువుని పక్కన పెట్టి వారు ఒక కల్పితమైన ఒక కథను వారికి చెప్పి బ్యాంక్ మేనేజర్ యొక్క భార్య, కుమార్తె వారిద్దరు కూడా ఒక సంఘాన్ని వెళుతూ విశ్వాసము, వారి ఎంత గొప్ప విశ్వాసం అంటే కుమార్తెకు వివాహం చేశారు. కుమార్తెకు వివాహం చేశాక ఆయన మిలిటరీలో పనిచేస్తూ ఉన్నాడు. ఆయన వారానికి ఒకసారి వస్తూ వెళ్తూ ఉండేవాడు. భార్య, బిడ్డ ఆదివారం, ప్రతి ఆదివారం క్రమం తప్పక విశ్వాసముతో వారు దేవుని నమ్మారు. కానీ భర్త మాత్రం ఇంటి దగ్గరే ఉంటూ ఉండేవాడు. మీరు ఏం చేసినా, ఇంట్లో ప్రార్థన చేసినా పర్లేదు, కృతజ్ఞత ప్రార్థన పెట్టండి, మీటింగ్ ఏదైనా పెట్టండి, చర్చికి వెళ్ళండి, ఎలాగన్నా ఉండండి అని చెప్పేసి వాళ్ళని దేవునికి వదిలేశారు. బాగానే నడుస్తుంది ప్రియ సహోదరి సహోదరుల. కొంతకాలం అయిన తరువాత ఒక అయ్యగారు, ప్రీచరు, వేరే సంఘం కాపరి, వాళ్ళ ఇంటిలో ఆశ్రయం కోరి అద్దెకు ఉన్నాడు. అద్దెకున్న తర్వాత వారు వాక్యమైన విశ్వాస సంబంధులు, సత్యవాక్యము విధేయులై చక్కగా బాప్తిసం తీసుకొని వివాహం కూడా చేసుకొని చక్కగా భర్తతో కాపురం చేస్తున్న కుమార్తె ఎడల వాడు ఏం చేశాడంటే వాక్యము తన ఇష్టం వచ్చినట్టు ప్రభుని పక్కన పెట్టాడు, ప్రభు విశ్వాసాన్ని పక్కన పెట్టాడు, వీళ్ళు బాప్తిసం పొందిన వాటిని పక్కన పెట్టాడు. వివాహము చేసుకున్నారు, పవిత్రమైన వివాహము, చక్కగానే కుటుంబం ఉన్నది. కానీ ఈ దుష్టుడు ప్రవేశించి గృహంలో ఒక చిచ్చు పెట్టాడు. కానీ బైబిల్ గ్రంథంలో ఎక్కడా లేని వాక్యాలు వాళ్ళు బోధించి, మీ అయ్యగారు చేసినది వివాహమే వివాహం కాదు, మిమ్మల్ని బాప్తిసం ఇచ్చాడు కదా, ఆ బాప్తిసం బాప్తిసమే కాదు అని చెప్పేసి ఒక విష బీజాన్ని వాళ్ళ హృదయాల్లో నాటాడు. కొంతకాలం అయిన తర్వాత మరి అయ్యగారు, వీళ్ళకి బాప్తిసం ఇచ్చిన వివాహం చేసిన అయ్యగారు వచ్చాడు పరామర్శించడానికి. ఎలా ఉన్నారు ఏంటి, ప్రార్థన చేస్తామని. అయ్యగారు, మీ ప్రార్థన ప్రార్థనే కాదంట, మీ విశ్వాసం మీ వాక్యాలు కరెక్ట్ కాదంట, మీరు వివాహం చేశారే వివాహం కూడా కరెక్ట్ కాదంట, మరి కొంచెం ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి అంటారు. ఇక అయ్యగారు అసలు వీళ్ళకి బాప్తిస్మం ఇచ్చిన అయ్యగారు, వాక్యంలో నడిపించిన అయ్యగారు కూడా ఎంత చెప్పినా కానీ ఆ కుమార్తె కానీ భార్య కానీ అసలు ఎట్టి పరిస్థితుల్లో తల్లి కుమార్తె మాట వినట్లా పెడచెవి పెట్టేస్తున్నారు. అదివరకు అయ్యగారు చెప్తేనే మేము ఏదైనా చేస్తాం, అయ్యగారు చెప్తే మేము వాక్యానికి విధేయులవుతాం అన్న తల్లి కుమార్తె పెడచెవిన పెట్టేశారు. సరే, ఒక వారం గడిచింది, నెల గడిచింది, దేవుని మందిరానికి రావట్లా. ఏమిటని చెప్పి విచారణ చేస్తే కుమార్తె నా భర్తతో విడాకులు తీసుకుంటాను, ఇది వివాహమే కరెక్ట్ కాదంట అని చెప్పేసి చివరికి విడాకులు తీసుకొని ఒక నెలకి ఆ అయ్యగారు ఇంట్లో గృహాన్ని తిష్టేసి కూర్చున్నాడో అబద్ధ బోధకుడు, వీరిద్దరు కలిసి జంప్. సహోదరి సహోదరులారా చూడండి, బోధ ఎవరికి పడితే వారికి చెవి ఒగ్గొద్దు. ఏది సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద దృష్టి. పాప నిజంనే వారు కుటుంబం కూడా విచ్చలవిడి అయిపోయింది. తండ్రి బ్యాంక్ మేనేజరు హోదాలో ఉన్నాడు, ఏం చెప్పుకోవాలో కూడా తెలియట్లా. కుమార్తె ఇలా వెళ్ళిపోయిందంట కదా, విడాకులు ఇచ్చేసిందంట కదా, మరి ఏంటయ్యా బైబిల్కు చర్చికి వెళ్తున్నారు, అన్నీ ప్రార్థన చేస్తున్నారు అని చెప్పేసి. చూసారా, మరలా కొంతకాలానికి కుమార్తె గుర్తుపట్టని స్థితిలో వచ్చింది తల్లిదండ్రుల దగ్గరికి. అమ్మా అమ్మా అని గేటు కొడుతుంది. ఎవరు అని చెప్పి చూస్తే గుర్తుపట్టలేదు తల్లి. ఏంటమ్మా ఈ పరిస్థితి ఏంటమ్మా? నన్ను మోసం చేశాడమ్మా వాడు, అబద్ధ బోధకుడు మన ఇంట్లో తిష్టి వేసి కూర్చొని మనల్ని కుటుంబాన్ని నాశనం చేశాడమ్మా, ఇది పరిస్థితి, ఇలాగ అయిపోయానమ్మా, ఆహారం కూడా లేని పరిస్థితిలో ఉన్నామ్మా. ఈ స్టోరీ తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా ఉన్నాడో, మరలా ఆ కుమార్తె అయ్యగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇలా పాపం చేశాను, దేవునికి మీకు కూడా విరోధంగా నేను ప్రవర్తించాను, మీరు చెప్పిన వాక్యాలు అమూల్యమైన వాక్యాలు అయ్యా అని చెప్పేసి ప్రాధాయపడి కన్నీటితో ఏడుస్తూ అయ్యగారి యొక్క కాళ్ళ మీద పడ్డట్టుగా చూశాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోక మాలిన్యము ఎంత చెడ్డదంటే ఎవరు వాక్యం కరెక్టు, ఏ వాక్యము సత్యవాక్యం, నిజమైన సంఘం ఏమిటి, మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేసిన క్రీస్తు ప్రభు వారి యొక్క వాడిని పక్కన పెట్టేసి వాక్యాలు తమ స్వలాభం కోసం ప్రకటిస్తూ ఉంటారట. మరి 1 యోహాను పత్రిక మనము వాక్యాల్లో ముందుకు వెళ్దాం, చాలా సమయము అయినది. 4వ అధ్యాయము 1వ వచనంలో ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. దీనిని బట్టియే దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు. క్రీస్తు విరోధి ఆత్మ వచ్చినని మీరు వినిన సంగతి ఇదే. ఇదివరకే అది లోకములోనికి ఉన్నది. చూసినట్టయితే ప్రతి ఆత్మను నమ్మక ఆ ఆత్మ దేవుని సంబంధమైనదా? యేసు ప్రభుని ఒప్పుకోవాల వాళ్ళు. అబద్ధ బోధకుడు ఏం చేశాడు? ప్రభువుని ఒప్పుకోవాలా, ప్రభువుని పక్కన పెట్టేశారు. తన స్వలాభం కోసం తను సంపాదించుకోవటం, ఆ అమ్మాయిని ఒక ట్రాక్లో తీసుకురావటం కోసం తప్పుడు బోధ, అబద్ధ బోధ. ఈ జీవగ్రంథంలో ఉన్న తెగులన్నీ కూడా అలాంటి వారి మీదకు వస్తాయి అని చెప్పేసి వాక్యం చెప్తున్నప్పుడు కూడా వాక్యానికి ఎవరు భయపడలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవునికి భయపడలేదు. వారి జీవితాలు దుర్భరంగా చేసుకుంటూ ఉన్నారు. ఇతర జీవితాలు కూడా సత్యవాక్యంలో నిజంగా పాపం వారి కుటుంబము ఎంత గొప్ప భాగ్యము, దేవుడు ఆశీర్వాదకరమైన కుటుంబం. కానీ ఫిలిప్పీలు రాసిన పత్రికలో స్థిర మనసు కలిగి ఉండేవారుగా ఉండాలి. క్రీస్తునందు కాసుకుని ఉండేవాళ్ళు ఎలా ఉండాలి? ఇప్పటి వరకు కూడా తప్పుడు బోధలు, త్రోవ తప్పి తిరిగిపోకుండా, బిలాము వలె ఉండకుండా, దేవుని విడిచి మాలిన్యం అంటకుండా ఉండేవారుగా ఉండాలి. ఇప్పుడు చూసినట్టయితే ఫిలిప్పీలు రాసిన పత్రిక 4వ అధ్యాయము, ఫిలిప్పీ పత్రిక ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము కూడా దేవుని ఒక వాక్యాన్ని నేర్చుకుంటున్నాం. 4వ అధ్యాయం 1వ వచనంలో స్థిరులుగా ఉండాలంట. ఎలాగుండాలి ప్రభునందంటే 4:1 అందరికీ తెలిసిన వాక్యాలే. కావున నేను ఆపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా, ఇట్లు ప్రభునందు స్థిరులై ఉండగుడి, ప్రభువునందు ఏక మనసు గలవారై ఉండుడని మరి చూపుతున్నారు. స్థిరులై ఉండడి. ప్రభునందు ఎలా ఉండాలి? స్థిర మనసు కలిగి ఉండాలి. వాడు చెప్పాడు, వీడు చెప్పాడు, వీడు వచ్చాడు, ఆడు చెప్పాడు. వాక్యం ఏదుంది? పరిశుద్ధ గ్రంథంలో లేఖనాలు ఏం చెబుతున్నాయో ఆ వాక్యానికి విధులై వాక్యం చదువుకునేవారిగా ఉండాలి. అతడు నీటి కాలువల యోరణ యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు అంటాడు. ఆ ధన్యతను పోగొట్టుకున్నారు.
అపవాదికి చోటిచ్చారు. వారు భ్రష్టమైన హృదయము ఏమైంది? అపవాది వశపరుచుకొని అపవాదిని బోధకులను పంపించి తప్పుడు బోధలు చేసి ఉన్నారు. 1 కొరింథీయులు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు గారు కొరింథీ రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకొని మరి ముఖ్యంగా ప్రభునందు స్థిరులుగా ఎలా ఉండాలో చెప్పబడుతూ ఉన్నది. 1వ అధ్యాయం 16వ అధ్యాయం 13వ వచనంలో, మెలకువగా ఉండుడి, విశ్వాసం నందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతుడై ఉండుడి, మీరు చేయు కార్యములన్నిటినీ ప్రేమతో చేయుడి. ప్రేమ కావాలి. ఎలా సార్? విశ్వాసమందు నిలకడగా ఉండాలి. అల్పవిశ్వాసులయ్యారు. పేతురు గారిలాగా అల్పవిశ్వాసి, నువ్వు ఎందుకు సందేహపడుతీవి? విశ్వాసం ఎలా ఉండాలంట? మెలకువగా ఉండుడి, పౌరుషం గలవారై ఉండుడి, బలవంతుడై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేసేవారు ఉండాలి. అప్పుడు స్థిరమైన వారుగా, స్థిర విశ్వాసం కావాల్సిన వారుగా ఉండాలి. కొలసి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో కూడా ఏ విధంగా ఉండాలి ఇక్కడ అంటాడు, సంపూర్ణులుగా ఉండుడి అంటాడు. 4:12, ఫిలిప్పీ పత్రిక 4:12 చదువుతున్నాం. దీనస్థితిలో ఉండ నేనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నేనెరుగుదును, ప్రతి విషయంలో అన్ని కార్యములోనూ కడుపు నిండి ఉండుటను, ఆకలి కొని ఉండుటను, సమృద్ధి కలిగి ఉండుటను, లేమిలో ఉండుటను నేర్చుకుని ఉన్నాను. చూస్తున్నట్టయితే కొలసి పత్రిక దయతో మన్నించండి, కొలసి పత్రిక 4:12 వచనంలో ఏం చెప్పబడుతుందో ఒకసారి వినండి. మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చిన సంపూర్ణాత్మ నిశ్చయతను కలవారై నిలకడగా ఉండవలెనని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు ప్రార్థనలో పోరాడుచున్నాడు. ఎలా ఉండాలంట? దేవుని చిత్తమును గూర్చిన సంపూర్ణులుగా ఉండాలి, సంపూర్ణాత్మ కలిగి ఉండాలి. ఇటు యొక్క కృపను సంపూర్ణులుగా నిలకడగా ఉండేవారుగా ఉండాలి. మరి 1 కొరింథీయులు రాసిన పత్రిక 15వ అధ్యాయము మరి 58వ వచనంలో కూడా, ప్రియ సహోదరులు సహోదరులారా, చాలా జాగ్రత్తగా అపవాది ఎలా వస్తాడంటే గర్జించి సింహం వలె వస్తూ ఉంటాడంట. ఎవరిని మింగుదుమా అని వస్తూ ఉంటాడు, కాచుకుని ఉంటాడు.
కోడి తన పిల్లలను ఆదమరిచి ఉన్నప్పుడు పిల్లల్ని ఎత్తుకెళ్ళటానికి గ్రద్ద రూపంలో ఏ విధంగా అపవాది వచ్చి పిల్లల్ని ఎత్తుకుపోతుండో ఆ విధంగా ఎత్తుకుపోవటానికి, ఆత్మలను ఎత్తుకెళ్ళటానికి అపవాది కాచుకుని ఉంటాడంట. చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఇక్కడ 1 కొరింథీ రాసిన పత్రిక 15వ అధ్యాయము 58వ వచనంలో మరి ముఖ్యంగా విశేషమైన సంగతులు ఈరోజు మనము చర్చించుకుంటూ ఉన్నాం, మాట్లాడుకుంటూ ఉన్నాం, వింటూ ఉన్నాం. ఇని గ్రహించే వారముగా ఉండాలి. అంతేగాని ఎన్నో సంవత్సరాల నుంచి నేను వాక్యం వింటున్నా, ఈ వాక్యము నిజమైన వాక్యము, సత్యవాక్యము, బలమైన వాక్యము, ఈ వాక్యమును ఈ మధ్య వచ్చిన వాడు చెరిపివేసేవారుగా కాకుండా వారి మాట వినవద్దు. ఇక్కడ 15వ అధ్యాయము 1 కొరింథీ రాసిన పత్రిక 58వ వచనాన్ని చదువుతూ ఉన్నాం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాస ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధినందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. ఎప్పుడు కూడా ఆసక్తి, ఆ ఆసక్తి అనేది కొంతకాలం వచ్చి కొంతకాలం ఆసక్తి పోతే అల్పవిశ్వాసులు మనం. నులివెచ్చని స్థితి. నువ్వు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు, కానీ నులివెచ్చని స్థితి కలిగి ఉన్నావు కాబట్టి నీ మీద ఉమ్మివేయ విద్వేషించుచున్నాను అంటారు ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో, 3వ అధ్యాయంలో. ప్రియ సహోదరి సహోదరులారా, చాలా జాగ్రత్తగా వాక్యాలు వినాలి. విన్న వాక్యాన్ని విశేష జాగ్రత్తలు ఆసక్తితో సంపూర్ణులుగా ఉండాలి. మరి ముఖ్యంగా కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండాలి. అలా ఉంటేనే ప్రభునందు కాచుకుని ఉండేవారుగా, అంటిపెట్టుకుని ఉండేవారుగా, ఏరుపారిన వారుగా ఉండి స్థిరులను కదలని వారుగా ఉండాలి. ఎల్లప్పుడూ కూడా ప్రభు కార్యాభివృద్ధినందు ఆసక్తితో పనిచేసేవారుగా ఉండాలి. దేవుని పని చేయటానికి ఆసక్తి కావాలి. ఆసక్తి లేకపోతే ఇలాంటి అపవాది వచ్చి దూరి మన కుటుంబాన్ని నాశనం చేస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రియ సహోదరి సహోదరుల, అభివృద్ధి నిలవాలి, జీవం మీద ఆధారపడాలి. ప్రతి ఒక్కరము కూడా స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు. మరి ముఖ్యంగా ఇంకా రెండు అంశాలను ఇక్కడికే ఈ అధ్యాయంలోనే చదువుకున్నాను. ఒకటే, ఈరోజు ప్రభునందు కాచుకొని ఉండేవారుగా ఉంటే ఎలా ఉండాలో, స్థిరులుగా ఉండాలి, త్రోవ తప్పిపోయిన వారుగా కాకుండా మాలిన్యములో చిక్కుకొని. మరి పేతురు, రెండో పేతురు పత్రిక చివరిగా మనం విన్న వాక్యాలు ఎలా ఉండాలి? స్వతంత్రులముగా ప్రభు యొక్క రక్తంలో కడగబడిన వారుగా, శుభ్రంగా కరిగేవాని పరిశుద్ధులను నిష్కలంకులుగా ఉన్నాం మనము.
ప్రభు యొక్క రక్తంలో కడగబడిన వారు ఎలాగుంటారో రెండో పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 22వ వచనంలో మనం ఇంత శుభ్రంగా చూస్తే, అబ్రహాం లింకన్ గారంట ఓ పంది నీళ్ళలో పడుకొని ఉంటే దానిని పరిశుభ్రంగా షాంపూలతో కడిగి స్ప్రే చేసి ఒక కుర్చీ మీద కూర్చోబెట్టాడంట. తీరా చూస్తే ఇటువైపు వచ్చిన తప్పుడు ఏం చేసిందంటే అది మరలా ఎక్కడికి పొర్లింది, ఎక్కడ పొర్లింది, మళ్ళీ మళ్ళీ బురదలో. దాని స్థితి అలాంటిది. మనం కూడా ఎలా ఉండాలంటే స్థిరులంగా ఆసక్తులై ఉండాలి. ప్రభు కార్యాభివృద్ధి యందు ప్రభు పనుల నిమిత్తం కూడా ఆయన వాక్యం విన్నాము, ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాము. మనం మరలా స్థితి శుభ్రంగా మనం చేసినప్పుడు మన స్థితి ఎలా ఉండాలో ఇక్కడ చెప్పబడుతున్నది. రెండవ పేతురు పత్రిక 2వ అధ్యాయము 22వ వచనాన్ని మరి మనకు జ్ఞానయుక్తమైన వాక్యాలు, బుద్ధికల వాక్యాలు నేర్చుకుంటూ ఉన్నాం. కుక్క తన వాంతికి తిరిగినట్టును కడగబడిన పంది బురదలో దొర్లుటకు మళ్ళినట్లును అను నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించెను. మనము ఎవరు వాక్యం పడితే వారు, ఎవరి మాట వాళ్ళకి విధేయులు అవటం కాదు. దేవుని యొక్క వాక్యం ఎలా ఉన్నవి ఆ వాక్యానికి విధేయులైమని. కుక్క తన వాంతికి మరలా వెళ్ళి వాంతి చేసుకుంటూ తిని మళ్ళీ ఏం చేస్తుంది. పంది కూడా ఏం చేస్తూ ఉంటుందో దాని అలవాటు ఏంటంటే బురదలో దొర్లుతుంది. ఎంత శుభ్రం చేసినా దాని పరిస్థితి అట్ట. కానీ అట్టా కాదు, మనం దేవుడు పరిశుద్ధులుగాను పరిమళ వాసనగా ఉండుటకు మనందరిని కూడా శుభ్రంగా తన రక్తంలో కడగబడ్డ వారముగా మనము నిర్దోషులను నిష్కలంకులుగా మనందరిని కూడా ఏర్పాటు చేసిన దేవాది దేవునికి వందనస్తులమై ఉన్నాం. ప్రభునందు కాచుకునుడి. మరి ముఖ్యంగా ఇంకా రెండు, ప్రభువులో అభివృద్ధి చెందుడి. దేవుని చిత్తమైతే మరల మనం నేర్చుకుందాం. ప్రభువుని మహింపరచుడి. ఈ రెండు అంశాలను కూడా తర్వాత మనము క్లాసులో మరి ఈ అంశాన్ని మనం నేర్చుకుంటున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఈ వాక్యం వినండి. అనేకులు మరి అనేక సంవత్సరాల నుంచి స్థిరంగా ఉన్నారు. ఆ స్థిరమైన సంఘంలోనే అయ్యగారి దగ్గరే మీరు వాక్యాలు నేర్చుకోండి. ఆ వాక్యాలు నిజమైనవో కాదో ఈరోజు కూడా మేము చెప్పిన వాక్యాలు కరెక్ట్గా ఉన్నవా లేదా కూడా పరిశీలించండి. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరి యొక్క నూతనముగా ఇచ్చే ఈ వాక్యాలను, చెప్పే వాక్యాలను మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి కాబట్టి మరి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రత్యేకంగా వందనాలు మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను.